ఈ ఈవెంట్ మా గురించి కాదండి. మేము ఆల్రెడీ తెర ముందు ఉన్నాము, చాలా ఈవెంట్లు చేశాము, సినిమా సక్సెస్ అయ్యింది. We are all very thankful. అది అందరికీ తెలిసిన విషయమే. ఇది మా కోసం కాదు, ఇది కేవలం మా వెనకాలండి మమ్మల్ని నడిపించి ఈ సినిమా తీయడానికి పాసిబుల్ అయిన టెక్నీషియన్స్ అందరి కోసం ఈ ఈవెంట్. కేవలం వాళ్ళతో ఫోటో దిగి ఇది వాళ్ళకి గుర్తుగా ఉండాలనే ఇవాళ ఈ ఈవెంట్ పెట్టుకున్నాము. అండ్ దానికి ఆ ఈవెంట్ పెట్టడానికి ముందడుగేసిన విశ్వ గారికి, మామూలుగా సినిమా రిలీజ్ అయ్యి నాకు తెలిసి 45 డేస్ పైన అయిపోయినట్టుందండి, 45-50 డేస్ అయిపోయినట్టుంది. సర్ప్రైజింగ్గా ఓటీటీలో వచ్చేంత వరకు మా రన్ నడిచింది థియేటర్లో, లాస్ట్ డే కూడా రన్ నడుస్తానే ఉండింది. అలాంటిది ఓటీటీలో వచ్చాక కూడా ఈ ఈవెంట్ని పెట్టి నా కోసం అంటే విశ్వ గారి ఉద్దేశంలో ఆయన కోసం పనిచేసిన వాళ్ళందరినీ సత్కరిద్దాం అనుకోవటం చాలా చాలా గొప్ప విషయం. Thank you విశ్వ గారు, thank you Karthik sir for making this film, for giving me this Brahmand blockbuster. Thank you to the whole team, thank you to all the technicians who stood behind us. అందరినీ పేరు పేరున పిలిచామని అనుకుంటున్నాను, అందరికీ పేరు పేరున షీల్డ్ ఇచ్చామని అనుకుంటున్నాను. ఎవరైనా మిస్ అయి ఉంటే క్షమించండి.